టాలీవుడ్ బుల్లితెర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్యకు పాల్పడ్డారు. హైదరాబాద్ నర్సింగ్లోని అల్కాపూరి కాలనీలో తన నివాసంలో శుక్రవారం ఉరివేసుకొని సూసైడ్ చేసుకున్నారు. తెలుగులో త్రినయని, కార్తీక దీపం, రాధమ్మ కూతురు వంటి సీరియల్లో నటించి మెప్పించారు చందు. అయితే ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాంతో చందుకు 6 ఏళ్లుగా దగ్గర సంబంధం ఉన్నట్లు వార్తలు వినిపించిన విషయం తెలిసిందే. ఇటీవలే పలు ఇంటర్వ్యూలో పవిత్ర మరణంపై ఆవేదన వ్యక్తం చేశాడు. పవిత్ర బదులు తన ప్రాణాలు పోయినా బాగుండు అంటూ కన్నీరు మున్నీరయ్యారు చందు. ఇప్పుడు అతను ఇలా ఆత్మహత్య చేసుకున్నాడని తెలియగానే బుల్లితెర నటులు, అభిమానులు అంతా ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. చందు ఆత్మహత్య చేసుకోవడానికి ముందుగా తన సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఈ రోజు నా పవిత్ర పుట్టినరోజు, ఆమె నన్ను పిలుస్తుంది అని పోస్ట్ చేశారు. ఆ తర్వాతే అతను ఆత్మహత్యకు పాల్పడినట్లు అనుమానిస్తున్నారు. పవిత్ర మరణాన్ని జీర్ణించుకోలేకే చందు ఇలా ప్రాణాలు తీసుకున్నారని చాలా మంది భావిస్తున్నారు. చంద్రకాంత్ గారి ఆత్మకి శాంతి చేకూరాలని, వారి ఫ్యామిలీకి మరింత ఆ దేవుడు ధైర్యాన్ని చేకూర్చాలని సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ అవుతూ అందరూ కామెంట్స్ పెడుతున్నారు.